దోస్తులు, ఏంటిదంటే ఈరోజు వీడియో, ఇగో ఇది గుట్ట. ఊరుకు దగ్గరలోనే ఉన్నది. ఇప్పుడు ఎండాకాలం కదా, ఆకులు లేవు, చెట్లు బాగానే ఉన్నాయి కానీ అడవి. ఈ గుట్ట పేరు గుడ్డెలుగుల గుట్ట అట. ఒకప్పుడు బాగుండేదట గుడ్డెలుగులు. పెనుగొండ ఊరు దగ్గర ఉంది ఇది. ఇప్పుడు లేవట కానీ ఒకప్పుడు బాగుండేదట గుడ్డెలుగులు. అందుకే గుడ్డెలుగుల గుట్ట అని అంటారట దీన్ని. వర్షాకాలం అయితే మొత్తం పచ్చగా ఉంటుంది, ఎండిన చెట్లన్నీ పచ్చగా ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఆకులన్నీ రాలినాయి. వర్షాకాలం అయితే సూపర్గా ఉంటాయి.